ఓం నమో శ్రీ గురుభ్యో నమ. హరి ఓం. కామమోహిని మంత్రం అమ్మా మీది. మీరు వశపరుచుకునే వాళ్ళు మీ దగ్గర రాకుండా దూరంగా వెళ్ళిపోయే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి. హోం క్లీం బ్లీం కామమోహిని ఏక పరిమితం ఏకవచనం శ్రీ స్వాధీనం ఆవినం అంతర్జహం పరిపూర్ణం కర్మవారణం ఏక పరిపూర్ణం స్వాధీనం మంత్రం జపిం ఏక పద్మహరణం శ్రీ ఆకర్షణం పరిపూర్ణం మోహం తర్మం ఏకధర్మం వారణం సంహరణం యాగం పరిపూర్ణం సృష్టికర్త వారణం తన్ముఖ వారణం శ్రీ స్వాధీన మంత్రం జపిం ఏక పద్మహరణం మోహిని మంత్రం కర్మం కన్విష్టం స్వాధీనం జపిం పురుషం ఏకగ్రహణం. మీ మాట వినని వాళ్ళ మీద మీరంటే ఇష్టం ఉన్నా కూడా మీ మీద బయటపడకుండా పరిపూర్ణం కర్మవారణం లేకుండా మీ దగ్గర రాని వాళ్ళ దగ్గర పరిపూర్ణం స్వాధీన మంత్రం జపి ఏక పద్మహరణం చేసుకోండి అమ్మా. మీరంటే ఏకతర్పణం అవుతుంది, స్వాధీనం అవుతారు, జీవితాంతం ఏకవచనం కన్విష్టం అవుతుందమ్మా. గురుగారిని సంప్రదించండి అమ్మా. ఓం నమో శ్రీ మాత్రే నమో నమః.